తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome back to B V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో రేపు వచ్చేసి వీరి ఖాతాలలో రెండు వేల పదహారు రూపాయలు ప్లస్ నాలుగు వేల పదహారు రూపాయలు పెన్షన్ డబ్బులు అనేది జమ చేస్తున్నట్లుగా మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి పూర్తి జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అంతేకాకుండా అర్హత కలిగిన లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లను కూడా పంపిణీ చేయడానికి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా వీరి ఖాతాలలో పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధం అనేది చేయడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్లయితే మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, అదేవిధంగా పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు ప్లస్ ఆరు వేల పది రూపాయల పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈ జూలై నెల సందర్భంగా జూలై నెల పెన్షన్లు, అదేవిధంగా జూన్ నెల కట్ అయినటువంటి పెన్షన్లు ఏవైతే ఉన్నాయో కట్ అయినటువంటి పెన్షన్లు మరియు ఇటు జూలై నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం కీలకమైన కొత్త అర్హతల జాబితా అనేది రిలీజ్ చేశారు. ఇక అర్హతల జాబితాలో మీ పేర్లు ఉన్నాయా లేవా అనేది ఎలా తెలుసుకోవాలి, అంతేకాకుండా ఆ పెన్షన్ డబ్బులు మీ బ్యాంక్ ఖాతాలో ఏ టైంకి ఏ తేదీ నుంచి డేట్ అనేది ఫిక్స్ చేసి ఏ డేట్ నుంచి ఆ డబ్బులను ఖాతాలలో జమ చేస్తున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అయితే క్లుప్తంగా అర్థమయ్యే విధంగానైతే సమాచారం అయితే తెలుసుకుందాము. సో దీనికోసం ఏమంటే మన రాష్ట్ర వ్యాప్తంగా చాలామంది ఏదైతే డూప్లికేట్ పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉన్నారు. ఇక వారి నుంచి ఈ పెన్షన్ డబ్బులను పూర్తిగానైతే రద్దు చేయడానికి ఈ పెన్షన్ డబ్బులను మనకి రాష్ట్ర వ్యాప్తంగా ఈ పెన్షన్ డబ్బులను ఉత్తర్వులు అయితే జారీ చేయడం అయితే జరిగింది. ఇక దీనికి సంబంధించిన చాలామంది పెన్షన్ లబ్ధిదారులు నకిలీ పెన్షన్ లబ్ధిదారులు కూడా ఉండడం అయితే జరిగింది. అంటే ఎటువంటి నిజమైన అర్హతలు లేకున్నా ఈ పెన్షన్ డబ్బులు చాలామంది అయితే తీసుకుంటూ తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇక ఎటువంటి పెన్షన్ లబ్ధిదారుల ప్రభుత్వం కళ్ళలోకి ఎవరికైతే పడ్డారో ఏ జిల్లాలలో మొదటిగా ఈ పెన్షన్ ఖాతాలు అనేది పూర్తిగా రద్దు చేయబడుతున్నాయో, అదేవిధంగా ఎవరి ఖాతాలలో ఈ పెన్షన్లు పూర్తిగానైతే రద్దు చేస్తున్నారో మనం ఈ వీడియోలో అయితే సమాచారం అయితే తెలుసుకుందాము. ఇక దీనికోసం వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా వీడియోని మొదటిసారిగా ఇప్పుడు చూస్తూ వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకొని వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. చాలామంది వీడియోని చూస్తున్నారు కానీ వీడియోని లైక్ చేయడం లేదు, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా మనం అయితే అప్డేట్లోకి అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారి ఖాతాలలో మనకి జూలై నెల పెన్షన్ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం జిల్లాల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక మనకి చూసుకున్నట్లయితే మొదటిగా సంగారెడ్డి, రంగారెడ్డి, మహబూబ్ నగర్, హైదరాబాద్, ఖమ్మం, కరీంనగర్ వంటి వివిధ రకమైన జిల్లాలలో మొదటిగా ఈ పెన్షన్ డబ్బులను అయితే పంపిణీ చేయబోతున్నారు. ఇక వీటి జమ చేసిన తర్వాత జూన్ నెల పెన్షన్లు ఎవరికైతే ఇంకా ఇప్పటివరకు అయితే రాలేదో వారికి జూన్ నెల పెన్షన్లు, అదేవిధంగా ఈ జూలై నెల పెన్షన్లు, రెండు నెలల పెన్షన్లు కలుపుకొని లబ్ధిదారుల ఖాతాలలో పెన్షన్ డబ్బులు జమ కాని వారి ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను జమ చేస్తామని మనకి ఇక్కడ హామీ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక చూసుకున్నట్లయితే రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా మనకి మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయలు, అదేవిధంగా కొత్త పెన్షన్ డబ్బులు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల రెండు కొత్త పెన్షన్ డబ్బులను కూడా మన రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఈ డబ్బులను పంపిణీ చేసేందుకు మన రాష్ట్ర ప్రభుత్వం సర్వం సిద్ధమైతే చేయడం అయితే జరిగింది. ఇక రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా ఒక నెల ముందు నుంచే ఈ రెండు కొత్త పథకాలు రిలీజ్ చేసి లబ్ధిదారుల ఖాతాలలో ఈ పెన్షన్ డబ్బులను పంపిణీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది. ఇక దీనిపైనే ప్రాథమికంగా సమాచారం అయితే రావాల్సిందిగా ఉంది. రానున్న ఇంకొక రెండు మూడు నెలలలో ఈ పెన్షన్ డబ్బులు వారి ఖాతాలలో పంపిణీ చేస్తామని మనకి ఇక్కడ అప్డేట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఉండండి. Thank you guys. జై హింద్.